ఇంట్రెస్ట్ లేదు దాంట్లో సెలెక్ట్ అయింది కదా, సెలెక్ట్ అయింది బాగుంది. కొత్త కాబట్టి చేస్తుంది, చాలా ఏం చేస్తుందా? ఏం ఆలోచించింది. ట్రైనింగ్ చేస్తుందా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసే ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి మన వీడియో రీచ్ అవుతుంది, అలానే చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఊరు వచ్చేసరికి అమ్మ నాలుగు కిలోలు టమాటాలు కోసి పులుసు సపరేట్ చేసి ముక్కలు ఎండబెట్టి పచ్చడి అయితే కలిపేసింది, ఉప్పు కారం అన్నీ వేసి. ఈరోజైతే రుబ్బి తాలింపు వేద్దామని స్టార్ట్ చేసాము. ఈవినింగ్ వ్లాగ్ ఇది. మనం టిఫిన్స్లోకి చట్నీ ఏమీ చేయకపోయినా ఈ టమాటా పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, అన్ని టిఫిన్స్కి సెట్ అవుతుంది. మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది. పచ్చడి అయితే ఎన్ని సంవత్సరాలైనా పాడు కాదు. మనం అప్పటి వరకు అయితే ఆగలేము, వన్ ఇయర్లో అయితే కంప్లీట్ చేసేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. తరతరాలుగా మనకు వస్తున్న పచ్చళ్ళు అంటే పచ్చళ్ళే అంతే. దానికి ముందు ఇంకా ఏ చికెన్ మటన్ ఏది కూడా పనికిరాదు.
పచ్చడి కలిపేసి మల్లె మొగ్గలు కోద్దాము. చెట్లు బాగా రావడానికి, పూలు బాగా పూయడానికి కూడా కొన్ని టిప్స్ చూద్దాము. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నిలవున్న పచ్చళ్ళు వేటికైనా పోపు చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. అప్పుడు ఎన్ని సంవత్సరాలైనా పాడు కావు, బూజు అంటూ ఏం రాదు. ఎలా మనం ఫస్ట్ డే ఎలా ఉందో ఎండింగ్ కూడా అలానే ఉంటుంది, అంత బాగుంటుంది. మనం కూరల్లో టమాటాలు ఎంత ఎక్కువగా యూజ్ చేస్తామో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మనం టమాటోలకి ఇస్తాం కదా ప్రతి కూరల్లో, అలానే చట్నీస్లో కూడా ఈ నిలవున్న పచ్చట్లో కూడా టమాటా పచ్చడి అంత ఇంపార్టెంట్, అంత టేస్టీగా ఉంటుంది. దేంట్లోకైనా సెట్ అయిపోతుంది. మనం ఎప్పుడన్నా బ్రేక్ఫాస్ట్లోకి చట్నీలు చేయకపోయినా, రైస్లోకి ఎప్పుడన్నా కర్రీస్ చేయకపోయినా ఈ టమాటో పచ్చడి అయితే అన్నిటికీ మంచిగా సెట్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ టమాటో చట్నీ వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకున్నామంటే ఇంకా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేయచ్చు, అంత బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం మే నెల వచ్చిందంటే అమ్మకి ఫుల్ హడావడి, పచ్చళ్ళు పెట్టడం, కారాలు పెట్టడం, అవన్నీ తెచ్చుకుని నేనైతే మంచిగా వాడుకుంటాను.
ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉన్నా సరే మొక్కలు పెట్టుకుంటే పూజకి మనం పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. మల్లె చెట్లు చిన్న మొక్క పెట్టాము, చూడండి ఎంత పెద్దదయిందో. ఇది ఎవ్రీ ఇయర్ సమ్మర్లో కట్ చేస్తూ ఉంటాము. అలా పై పైన ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటే మొగ్గలు చూడండి చిన్న చిన్నగా ఎంత బాగా వచ్చాయో. మళ్ళీ చాలా మొగ్గలు వస్తాయి, చాలా పువ్వులు వస్తాయి. మనం పూజకి ఎన్ని మాలలైనా కట్టేసుకోవచ్చు. ఒక్క చిన్న కొమ్మ పెట్టడం వల్ల ఎన్ని పూలో మనం కూడా పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఒక మల్లె చెట్టు, జాజి చెట్టు ఒకటి, కనకాంబరాలు రెండు వేసామంటే ఎన్ని పువ్వులు వస్తాయో. అసలు అంతెందుకు, మన ఇంటికి అందాన్ని ఇచ్చేదంటే మొక్కలే కదా. చిన్న ప్లేస్ ఉన్నా బోలెడన్ని మొక్కలు పెట్టేయచ్చు. మినుములు జల్లించినప్పుడు కింద మట్టి తరక అదంతా వచ్చేస్తుంది కదా పొలంలోది, అది వేస్తూ ఉంటాము. ఇంకా డైలీ ఈవినింగ్ వాటర్ పెట్టడమేను, అంతే, పూలు బాగా వస్తాయి. బొండు మల్లి అంటారు కదా అవి చూడండి మొగ్గలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇప్పుడు ఇవైతే సౌందర్య కనకాంబరాలు కూడా కోద్దాము. చాలా రెడ్గా ఉంటాయి. వర్షం వచ్చిందని కొంచెం కలర్ తక్కువలాగా అనిపిస్తున్నాయి. చూడండి కోసిన తర్వాత ఎట్లా ఉన్నాయో. మల్లి మొగ్గలు, కనకాంబరాలు, ఇంకా సన్నజాజులు కూడా కోసాము కదా, ఇవన్నీ మాల కట్టేద్దాము. చూడండి ఇచ్చాక పువ్వులు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. చిన్న మొక్క ఒకటి నాటితే చాలు పెద్ద వనం అయిపోయిద్ది. ఇది ఈ మొగ్గలు అయితే చాలా బాగుంటాయి, బొండు మల్లెలు. సమ్మర్లో పాత కొమ్మలన్నీ పై పైవన్నీ కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వర్షాలు వచ్చేసరికి బాగా చిగురిచ్చి మంచిగా పూలు పూస్తూ ఉంటాయి ఏ మొక్కలైనా సరే. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. చూడండి మాల అయితే కట్టేశాను. ఇంకా చిగురిచ్చి ఉన్నాయి కదా చిన్న చిన్న మొగ్గలు, ఇంకా బోలెడన్ని వస్తాయి. ఇంకా ముందు ముందు అయితే చాలా మాలలు కట్టేయాలి. Please like, share and subscribe. Thank you for watching.